టెస్లా ఆటోమేటెడ్ డ్రైవింగ్ వ్యవస్థ కలిగినటువంటి కారు ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందుతోంది. అయితే దీనికి నూటికి నూరు శాతం అయితే ఎక్కడా పెద్దగా గిరాకీ లేదు. కానీ అమెరికాలో మాత్రం చాలా బాగా సక్సెస్ అయినటువంటి ఒక సంస్థ ఇది ఆటోమేటెడ్ డ్రైవింగ్ వ్యవస్థలో. అయితే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఒక యాక్సిడెంట్ ఇప్పుడు టెస్లా కంపెనీని ప్రమాదంలోకి నెట్టేసింది. అదేంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఫ్లోరిడాలో ఒక వ్యక్తి ఈ కారులో డ్రైవింగ్ చేస్తున్నాడు. ఆటోమేటెడ్ డ్రైవింగ్ వ్యవస్థే కాబట్టి కారులో ఫోన్ పడిపోయిందంట. ఆ ఫోన్ తీసే సమయంలో ఈ కారు వచ్చేసి ఆగి ఉన్నటువంటి కారును డాష్ కొట్టడమే కాకుండా ఫుట్పాత్ మీద ఉన్నటువంటి ఇద్దరిని ఢీ కొట్టింది, ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని. అమ్మాయి డెబ్బై ఐదు అడుగుల దూరంలో పడి ఆమె అయితే చనిపోయింది. దాంతో ఆమె కుటుంబ సభ్యులు కోర్టులో కేసు వేశారు టెస్లా మీద, అలాగే ఆ కారుకు సంబంధించినటువంటి డ్రైవర్ మీద, అంటే ఆ కారు యజమాని మీద. దాదాపు ఆరు సంవత్సరాలు కొనసాగినటువంటి ఈ కేసులో ఫ్లోరిడా కోర్టు మూడు వందల ఇరవై తొమ్మిది మిలియన్ డాలర్లు ఆ కుటుంబానికి నష్టపరిహారం ఇవ్వాలని తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ఈ మూడు వందల ఇరవై తొమ్మిది మిలియన్ డాలర్లలో డెబ్బై ఐదు శాతం టెస్లా కంపెనీ, అంటే రెండు వందల నలభై మూడు మిలియన్ డాలర్లు టెస్లా కంపెనీ ఇచ్చే ఇచ్చే విధంగా, అలాగే ఆ కారు యజమాని ఎవరైతే ఉన్నారో ఈ ప్రమాదానికి కారణమైనటువంటి అతనికి ఇరవై ఐదు శాతం అంటే ఎనభై రెండు ఎనభై మూడు మిలియన్ డాలర్లు, అంటే దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు ఆ డ్రైవర్ ఈ కుటుంబానికి ఇవ్వాలి. టెస్లా కంపెనీ రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు ఈ కుటుంబానికి అయితే ఇచ్చే విధంగా తీర్పు చెప్పింది. దాంతో ఇప్పుడు ఇది ఊహించని దెబ్బే వాస్తవానికి ఈ టెస్లాకి. ఎందుకంటే రెండు వేల ఒక వంద కోట్లు కట్టడం పెద్ద కష్టమేం కాదు, కానీ అందులో ఆటోమేటెడ్ వ్యవస్థ తప్పిదమే కాబట్టి ఈ యొక్క వ్యవస్థ గురించి వాళ్ళైతే ఈ ఫైన్ వేయడం జరిగింది కోర్టు. కాబట్టి ఆ వ్యవస్థ వల్ల తప్పు జరిగిందంటే ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా కార్లు కొనడం మానేస్తారు, దానివల్ల కంపెనీకి చాలా నష్టం. అందుకని ఇప్పుడు టెస్లా కంపెనీ ఇక ఎగువ కోర్టులో అప్పీల్ చేయడానికి అయితే సిద్ధమవుతుంది తన లాయర్ల చేత.